ద్వారా అనేకుల్ని ఆకర్షించుకొని దేవునికి దూరం చేస్తున్నాడు అపవాది. దేవుని పిల్లలైనటువంటి వారిని చాలామందిని దూరం చేస్తున్నాడు. అంటే ఒక విరోధి అన్నవాడు ఎదురుగా కనబడితే యుద్ధం చేయటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇతడు కనపడడు, దెయ్యము కనపడదు. ఎఫ్సి ఆరు పన్నెండు చూడగలిగితే, ఎఫ్సి ఆరు పన్నెండు, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు. శరీరులు, శరీరం శరీరం ధరించి ఉంటే పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని మనకు అర్థమవుతుంది. పేర్లు పలానా వ్యక్తి పలానా పేరు ఇతనిదని అర్థమవుతుంది. కానీ శరీరులతో కాదు అంటున్నాడు. పోరాటం పోరాటం ఉందా క్రైస్తవుడికి? ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి. ఇరుకు మార్గమున ప్రవేశించాలి, దానికి పోరాటం చేయాలి. పోరాటం ఎవరితో? ఎవరితో పోరాటం చేయాలి? అపవాది. అపవాదితో పోరాటం చేయాలి. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగులాడుతున్నాడు. ఎందుకు వాడు గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగులాడుతున్నాడు అని అంటే, భూమి మీద ఉన్న ప్రతి మనిషి దేవునికి కావాలి, దెయ్యానికి కావాలి. వాంటెడ్ పీపుల్స్ అన్నమాట మనిషి. ఇప్పుడు దెయ్యం ఏదన్నా పని జరిగించాలి అంటే మనిషినే వాడుకుంటుంది. వాడికి శరీరం లేదు. సాధారణంగా దెయ్యాలంటే ఎక్కడో పాడుపడిన ఇంట్లో, శ్మశానాల్లో, ఎండిన మర్రి చెట్టు మీద ఎలా ఉంటాయని అనుకుంటారు. దెయ్యం అనేది ఎక్కడో లేదు, మనుషుల్లోనే ఉన్నది, మనుషుల్లోనే ఉన్నది. వాడు అపవాది మనిషినే ఆక్రమించి మనిషినే వాడుకుంటాడు. తన పని జరగాలి అని అంటే తనకు శరీరం లేదు. మన పోరాటం శరీరులతో కాదన్నాడు ఎఫ్సి రాసిన పత్రికలో. మరి అతనికి శరీరం లేదు, అపవాది ఆత్మ. దేవుడు కూడా ఆత్మ, ఆయనకి శరీరం లేదు, కనబడడు. మరి వీరిద్దరికీ ఒక శరీరం కావాలి, దేవుని పని జరిగించడానికి కానీ దెయ్యపు పనులు జరిగించడానికి. దెయ్య పనులు జరిగించడానికి కూడా ఒక శరీరం కావాలి, అది మనిషి. దేవుని పనులు జరిగించడానికి కూడా ఒక శరీరం కావాలి, అతడే మనిషి. ఇప్పుడు ఇద్దరికి వాంటెడ్ పీపుల్ ఎవరంటే, వాంటెడ్ ఎవరంటే మనిషే.
ఇప్పుడు దెయ్యానికి మనిషి కావాలి. ఎందుకు? దేవుని పిల్లలైనటువంటి వారు ఎవ్వడు పరలోకానికి వెళ్ళకూడదు అనేది వాడి యొక్క ఉద్దేశం. దెయ్యం నా పిల్లలందరూ నా దగ్గరికి రావాలి అనేది ఒక తండ్రి యొక్క కోరిక. అది తండ్రి ఆయన పరలోకమందు ఉన్నాడుగా, ఆ పరలోకంలో నా పిల్లలందరూ రావాలి అని తండ్రి అయిన దేవుడు ఎదురు చూస్తున్నాడు. అక్కడి నుంచి వచ్చినటువంటి వారమే మనందరం. మనం పరదేశులం, యాత్రికులం. మార్గాన్ని తప్పించి పాతాళానికి తీసుకువెళ్ళాలని అపవాది పోరాటం చేస్తుంది. గర్జించు సింహం వలె తిరుగుతుంది. ఎవరిని మృంగుదురా అని వెతుకుతూ తిరుగుతాడు. ఎందుకంటే సమయం కొంచెమే. వాడికి కూడా దేవుడు సమయం ఇచ్చాడు, అపవాదికి కూడా సమయం ఇచ్చాడు దేవుడు. ప్రకటన పన్నెండు పన్నెండులో ఉంటుంది. అపవాదికి సమయం కొంచెమే కనుక వాడు బహుక్రోధము గలవాడై భూమి మీద దిగి వచ్చాడు అంటాడు ప్రకటన పన్నెండు పన్నెండు. సమయాన్ని వాడు సద్వినియోగం చేసుకుంటున్నాడు. అపవాది సమయం కొంచెమే కనుక ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మింగుతూ వెళ్ళిపోతున్నాడు ప్రతి మనిషిని. మరి ఇప్పుడు పోరాటం చేయాలని దేవుడు అంటున్నాడు. మీరు పోరాడునది శరీరులతో కాదు. మరి కనబడితే శత్రువు అనేవాడు కనబడితే పోరాటం చేయవచ్చు, కానీ కనబడనటువంటి శత్రువులతో పోరాటం ఏంటి అని అంటే, ఆ కనబడని యొక్క శత్రువుతో పోరాటం చేయాలి అంటే వాడి యొక్క తంత్రాలు తెలియాలి. శత్రువు యొక్క తంత్రాలు తెలియాలి. తెలిస్తేనే పోరాటం చేయగలం. ఒక శత్రువు యొక్క బలము తెలియకుండా మనం పోరాటం చేయలేం. ఈరోజు క్రైస్తవులు అసలుకే శత్రువుతో పోరాడుతున్నామా లేకపోతే శత్రువుతోటే కలిసిపోయి పోరాటంలో ఉన్నట్టుగా ఉంటున్నారా అర్థం కావట్లే. శత్రువులతో కూడా కలిసిపోయి, హబక్కూకు గ్రంథంలో ఒక మాట ఉంటుంది ఒకటి పదిహేనులో. హబక్కూకు గ్రంథము ఒకటి పదిహేనులో, వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చిలాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనిచున్నాడు, వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. వలలో వలలో వాడు మానవులందరినీ గుచ్చి లాగుతున్నాడు, ఉరులు ఎగ్గి చిక్కించుకొనిచున్నాడు, వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తున్నాడు అంట అపవాది. అంటే మనం వలలో ఉన్నామా, వల బయట ఉన్నామా? అంతకుముందు ఒక పా ఒక పాట ఒకటి చెబుతూ ఉండేవాడిని నేను. పక్షి అంట మేత తీసుకురావటానికి వెళ్తూ బోయోడు వస్తాడు, వల వేస్తాడు, పట్టుకుపోతాడని చెప్పి వెళ్ళిద్దంట పిల్లలకి.
ఇక పిల్లలు బయటకు రాకండి, మీరు వస్తే బోయేవాడు వస్తాడు, వలను వేస్తాడు, పట్టుకెళ్ళిపోతాడు, మీరు ఇంట్లోనే ఉండండి, బయటకు రావద్దని పక్షి అంట తన పిల్లలకు చెప్పి వెళ్ళిపోయిందంట బయటికి ఆహారం తీసుకురావడానికి. పక్షి వెళ్ళిపోగానే పిల్లలు బయటకు వచ్చేసినాయి, ఆడుకుంటున్నాయి అంట బయటకు వచ్చి పాట పాడుకుంటూ, బోయేవాడు వస్తాడు, వలను వేస్తాడు, పట్టుకుపోతాడు అని పాట పాడుకుంటూ ఉన్నాయంట. బోయోడు వచ్చాడు, వలేసాడు, పట్టుకున్నాడు. పట్టుకున్నా కూడా వలలో ఉండి కూడా ఆ యొక్క పక్షి పిల్లలు పాట పాడుతున్నాయి అంట. ఏమని? బోయోడు వస్తాడు, వలను వేస్తాడు, పట్టుకుపోతాడు అని. అలాగే ఈరోజు క్రైస్తవ సమాజం కూడా అపవాది వలలో ఉన్నది. అపవాది గురించి ప్రకటన రెండు ఇరవై నాలుగులో ఒక మాట అంటాడు, గూఢమైన సంగతులు. గూఢమైన అంటే లోతైన సంగతులు, లోతైన సంగతులు. దెయ్యం గురించి మనం చాలా తక్కువగా ఆలోచిస్తున్నామండి. దెయ్యం ఏదో యేసునామంలో చెబుతున్నాను పో అంటే పోయే అంత బలహీనుడే కాదు దెయ్యం. ఏమండి, వాడు తన పనిని జరిగించుకోవటానికి తన పనిని జరిగించుకోవటానికి మనిషినే వాడుకుంటాడు. ప్రారంభంలో ఆదాము దగ్గరికి వచ్చాడు వాడుకోవాలని, శరీరాన్ని వాడుకోవాలని. కానీ ఆదాము మోసపరచబడలేదు, మోసపరచబడలేదు. మోసం చేయటానికి వాడి యొక్క తంత్రాలు ఆదాము దగ్గర పనిచేయలే. వెంటనే అవ్వ దగ్గరికి వచ్చి తంత్రాలు వేసాడు వెంటనే. అంటే అవ్వ ఆ యొక్క ఆశకు పడిపోయింది. మీరు దేవతల వల్లే ఉంటారు, నిజమా, ఈ చెట్ల ఫలంలోని ఏది తినకూడదా అంటే దెయ్యానికి ఒక శరీరం కావాలి. అది మాటలతో మాయ చేసి గారడీ చేసి మనిషిని లోపరుచుకుంటుంది, ఆశలు చూపుతుంది, ఆశలు చూపుతుంది. ఆ ఆశల్లో పడిపోతే ఇక ఎన్నటికీ నువ్వు బయటకు రాలేవు. సైకిల్ ట్యూబులో గాలి కొడితే బయటకు రాదు, బయటికి మరలా ఏ విధంగానైతే రాదు, ఆ విధంగా పట్టేసుకుంటుంది నిన్ను, ఇక పట్టేసుకుంటుంది, రానివ్వదు. అపవాది తంత్రములు మనము ఎరగని వారము కాదు అంటాడు పౌలు గారు రెండో కొరింథీ రెండు పదకొండులో. అంటే దే అప క్రైస్తవుడైనటువంటి వాడు ప్రతి ప్రతి వారు క్రైస్తవులు అయినటువంటి వారు ప్రతి వారు ఆ సాతాను యొక్క తంత్రాలు ఎరగాలి. ఎందుకంటే యుద్ధం మనకి వాడితోటే, అపవాదితోటే.
అతడి బలం ఎంతో తెలియాలి, బలం కూడా తెలియాలి. ఎంత బలవంతుడో తెలుసా సాతాను? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే ఉపవాసం చేస్తూ ఆకలిగొంటే యేసు దగ్గరికే వచ్చి, నువ్వు నా కాళ్లకు మొక్కు, ఇదిగో ఈ లోక రాజ్యములన్నీ నాకు అప్పగింపబడినవి, ఈ లోక రాజ్యాలన్నీ నీకిస్తానన్న అంత గొప్పవాడు ఎవడు? అపవాది. మరి మనం ఎంత? మన దగ్గరికి రాదా? సాధారణంగా బైబిల్ తల కింద పెట్టుకుంటే దెయ్యం రాదనుకుంటున్నారు. వాక్యం వెత్తికెళ్ళే దొంగవాడు, వాక్యపు దొంగవాడు. ఎక్కడో ఉండడు వాడు అపవాది. క్రైస్తవుల్లోనే ఉంటాడు, క్రైస్తవులతోటే ఉంటాడు. ఎందుకంటే లోకమంతా వాడిదే, లోకమంతా వాడి యందు పడి ఉన్నది, లోకమంతా వాడి వాడి సంబంధులే. ఇప్పుడు అపవాది యొక్క నిఘా ఎవరి మీద ఉంటుంది? క్రైస్తవుల మీద ఉంటుంది. నా జేబులో ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయి, వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పటికైనా నాయే. బయట నుండి సంపాదించాలి, బయట నుండి సంపాదించాలి, అది నాది. సంపాదించింది మరలా జేబులో పెట్టుకోవాలి. అలాగా లోకమంతా దే దుష్టుని యందు పడి ఉన్నది. కానీ క్రైస్తవులైనటువంటి వారిని పట్టి తన వలలోనికి లాగాలి అనేటటువంటి ఆలోచనతో అపవాది ఎన్నో ఎర్రలు వేస్తుంది ఈరోజు సమాజం. ఎన్నో ఆశలు చూపుతుంది సమాజం, ధనాపేక్ష. మరి ముఖ్యంగా ఇక్కడ పడిపోతున్నారు ప్రతి సేవకుడు, ప్రతి క్రైస్తవుడు ధనాపేక్షకు పడిపోతున్నాడు. డబ్బు, డబ్బు, డబ్బే, డబ్బే, ఇక్కడ డబ్బు. మొట్టమొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మిగిలినవన్నీ అవి నీ వెనక వస్తాయి అని చెప్పన్న మాట మర్చిపోయారు ఈరోజు సమాజం. ఎర్రలు చూపుతుంది, ఎర్రలు, ధనాపేక్ష. ఈరోజు ఏ ఏ సంఘాలు చూసినా కానీ, ఏ సేవకులు చూసినా కానీ ఈ యొక్క మాయలో పడిపోతున్నారు చాలామంది, ఎక్కువ మంది. నీతిగా యథార్థంగా సేవ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను వారి గురించి మాట్లాడటం లేదు. గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి వారు, గొప్ప గొప్ప వాళ్ళు పెద్ద పెద్ద చేపలనే పట్టింది అపవాది, పెద్ద చేపలనే పట్టింది. ఇప్పుడు చేప పెద్ద చేపను పడితే ఆ అతని దగ్గరికి వచ్చే వాళ్ళందరూ ఏమవుతారు? అందరూ ఇక వలలో పడిపోయినట్టే. ఒక లక్ష మంది సంఘం ఉన్న సేవకుడిని పట్టుకుందనుకో అపవాది, ఆ లక్ష మందిని మింగేసినట్టే ఒక సేవకుడిని పట్టుకుంటే చాలు. ఈరోజు మాయలో ఉంది క్రైస్తవ్యం అంతా, మాయలో. యుద్ధం ఎవరితో చేస్తున్నారో కూడా తెలియనటువంటి స్థితిలో ఉంది క్రైస్తవ సమాజం. పోరాటం నీకు అపవాదితో పోరాడుతున్నావా, లేకపోతే అతడికి అరెస్ట్ అయిపోతున్నావా?
కనుక ప్రియమైన దేవుని పిల్లారా, దెయ్యం అనేది చాలా బలవంతమైనది, శక్తి కలిగినది, చాలా జ్ఞానము కలిగినది. వాటి తంత్రాలు కనుక మనం తెలియాలి అంటే బైబిల్ చదవాలి. బైబిల్లో ఉన్న మాటలు మనం చదవాలి. ఆ మాటలు దెయ్యం గురించి దేవుడు ఎన్నో మాటలు చెప్పాడు, మీరు జాగ్రత్త జాగ్రత్త అని. ఒక మనిషి వాక్యానికి అడ్డుపడుతున్నారంటే అది దెయ్యపు పని అని మనం గమనించాలి. పరిచర్యకు అడ్డుపడుతున్నారంటే ఇది దెయ్యపు పని అని చెప్పి గమనించాలి. దేవుని కార్యక్రమాలకు రాకుండా ఆగుతున్నారంటే ఇది దెయ్యం పని అని మనం ఆలోచించాలి. దెయ్యం ఎక్కడో లేదు, సంఘాల్లోనే ఉన్నది, దేవుని ప్రజల మధ్యనే ఉన్నది అది. ఎందుకంటే అతడికి సమయం కొంచెమే, సమయం కొంచెమే కనుక ఎవరిని మృంగాలని వెతుకుతూ తిరుగులాడుతున్నాడు, తిరుగుతున్నాడు, తిరుగుతున్నాడు, ఎవరు దొరుకుతారా, ఎవరు దొరుకుతారా అని. ఒక ఒకనొక సమయంలో యేసు ప్రభువుతో ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులు, వారిలో ప్రధ ప్రధానుడు ఎవరు? పేతురు గారు. పన్నెండు మందిలో ప్రధానుడు పేతురు గారు. పేతురు గారిని ఒకసారి అడుగుతాడు యేసు ప్రభు, జనులు నా గురించి ఏమనుకుంటున్నారయ్యా పేతురు అనగానే, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదహారో అధ్యాయం, మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదమూడో వచనం చూడగలిగితే, మనుష్య కుమారుడు ఎవరని జనులు చెప్పుకొచ్చున్నారని చెప్పి తన శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తిస్మిచ్చు యోహాననియు, బాప్తిస్మిచ్చు యోహానికి యేసు ప్రభువుకు ఆరు నెలలే తేడా. ఆయన చనిపోయాడు అలా కళ్ళ ముందే. మరలా ఎలా బ్రతకగలడు, మరలా అంత వయసు కలిగి ఎలా రాగలడు అంటే ఆ కాలంలో ఉన్నటువంటి వారు చూడండి, యేసు ప్రభు ఎవరని అనుకుంటున్నారంటే కొందరేమో బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరేమో ఏలియానియు, కొందరేమో యిర్మీయానియు, లేక ప్రవక్తల్లో ఒకడని చెప్పుకు చెప్పుకొనుచున్నారనిరి. అందుకని మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారని ఆయన వారిని అడిగాను. అందుకు పేతురు లేచాడు వెంటనే. వెంటనే పేతురు లేచి, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువని చెప్పాను. నువ్వెవరో కాదయ్యా, సజీవుడు అయిన దేవుని కుమారుడైన క్రీస్తు అభిషక్తుడు రాజు.
రాజు, నువ్వు క్రీస్తు అని చెప్పాను. అందుకు యేసు, సీమోను నీవు ధన్యుడువు, పరలోకమందున్న నా తండ్రి ఈ యొక్క సంగతిని బయలుపరిచితేనే గాని నరులు నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు నీవు పేతురువు, నీ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను అన్నాడండి. అబ్బా, ఎంత గొప్ప ధన్యత పేతురుకు దొరికింది ఏమండి. నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని చెప్పి అనగానే నీ బండ మీద ఈ బండ మీద నా సంఘమును కడతాను, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు పేతురు ఇదిగో నీకిస్తున్నా అని చెప్పి అన్నాడు. యేసు ప్రభువుకు చాలా దగ్గరగా ఉన్నటువంటి శిష్యుడండి పేతురు. కానీ వెంటనే ఏం జరిగిందో తెలుసా? పొగిడాడు, పరలోక రాజ్యం తాళపు చెవులు నువ్వే నువ్వే అని చెప్పని ఎప్పుడైతే పొగిడాడు, వెంటనే ఆయన ఇరవై రెండో వచనం పద ఇరవై ఒకటో వచనంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినం లేచుట అగత్యమని తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా చెబుతున్నాడు శిష్యులకు, నేను యెరూషలేము వెళ్తాను, పెద్దల చేత శాస్త్రుల చేత పట్టబడతాను, పట్టబడిన తర్వాత పట్టబడిన తర్వాత మూడవ దినాన నేను లెగుస్తాను అని చెప్పి అని చెబుతున్నాడు యేసు ప్రభు. వెంటనే మరలా పేతురు, అంతకుముందుగా పదమూడో అధ్యాయంలోనే పొగిడాడు యేసు ప్రభు, పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకిస్తానని చెప్పి అన్నాడు. నీ బండ ఈ బండ మీద నా సంఘమును కడతాను అని చెప్పి అన్నాడు. ఏమంటే మరలా ఆయన ఎప్పుడైతే నేను యెరూషలేము వెళ్ళి మరణించి మూడో దినాన్ని లెగుస్తానని చెప్పి ఎప్పుడైతే అన్నాడో వెంటనే పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూనూ కలగదని ఆయనను గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, పేతురు అన్నాడా? పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనకకు పొమ్ము, సాతానా నా వెనకకు పొమ్ము అంటే పేతురులో జొరబడింది సాతాను. సాతాను తంత్రాలు యేసుప్రభు ఎరిగాడండి. యేసుప్రభుకు తెలుసు సాతాను తంత్రాలు. పైన పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకే ఇస్తానని చెప్పంటే మెయిన్ క్యాండిడేట్నే పట్టుకోవాలని చూసింది అపవాది. మెయిన్ క్యాండిడేట్ ఎతడు అంటే సంఘము ఈయన ద్వారా ప్రారంభమవుతుంది. ఈయన్నే మింగేస్తే ఇక సంఘమే ఉండదు, రాజ్యమే ఉండదు అనే ఆలోచనతో ఎవరికే పెట్టింది ఎసరు? పేతురు గారికే పెట్టింది. ఇప్పుడు దెయ్యం ఎక్కడుంది? యేసుప్రభుతో పాటు ఉన్నటువంటి శిష్యులతో పాటే లేదు. దెయ్యం ఎక్కడ ఉందండి? శ్మశానాల్లో లేదు, ఎండిన చెట్టు మీద లేదు. సినిమాలు చూసి మోసపోపాకండి, మనుషుల మధ్యే ఉంటుంది దెయ్యం. ఎప్పుడైనా మనం వాక్యం చెప్పేటప్పుడు అడ్డగిస్తారు చూడండి అంటే వాళ్ళలో ఉండిద్ది దెయ్యం.
ఇప్పుడన్నా మనం సాధారణంగా నేను ఎప్పటికైనా ఎవరికైనా వాక్యం చెబుతున్నాను అనుకోండి, ఎవరో ఒకళ్ళు వస్తారు, టాపిక్ మార్చేస్తారనమాట. చక్కగా వింటూ ఉంటారు వాళ్ళు, చక్కగా వింటూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఏదో ఒక టాపిక్ మాట్లాడుతూ ఉంటారు. లేకపోతే అప్పుడే అతడికి ఫోన్ వచ్చింది, అప్పుడే అతడికి ఫోన్ వచ్చింది ఏమండి, లేకపోతే అప్పుడే అతనికి ఏదో ఒకటి పని గుర్తు వస్తుంది. ఇవన్నీ చేసేది ఎవరో తెలుసా? అపవాది. సా ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎవరికన్నా వాక్యం చెప్పి చూడండి, ఎవరికన్నా వాక్యం చెప్పడానికి ప్రయత్నించి చూడండి యథార్థంగా, ఏదో ఒకటి అడ్డంకి పెట్టద్ది అపవాది. మీరు ఒక లేకపోతే ఒక వాక్యం పెట్టుకోండి, ఒక వాక్యం పెట్టుకొని వింటా ఉండండి, ఏదో ఒకటి ఏదో ఒకటి. అప్పుడే ఎప్పుడు రానటువంటి వాడు అటు అప్పుడే కూరగాయల వాళ్ళు కానీ కాయల వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు వస్తారు వాక్యం పెట్టుకొని శ్రద్ధగా విన విందామనే టయానికి. అంటే అపవాది నెట్వర్క్ చాలా గొప్పది. వాడు తెలివిగలిగినవాడు, బలమైన వాడు, సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు, దేవుని పిల్లలను దేవునికి కాకుండా చేసేవాడు, దేవుని పిల్లలతోటే ఉండేటటువంటి వాడే <laughs> అపవాది. శత్రువు ఏడవలేడండి, మన మధ్య ఉన్నాడు. వాడి తంత్రములు మనం ఎరగనటువంటి వారము కాదు అంటాడు అపవాది. క్షమించండి, దేవుడు పౌలు గారు రెండో కొరింథీ రెండు పదకొండులో తంత్రాలు ఎరగాలి. తంత్రాలు యేసుప్రభు ఎరిగాడు కాబట్టి మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు మాట వలన జీవిస్తాడు. నువ్వు ఈ రొట్టెను రాళ్ళు చేసుకో అంటుంది అపవాది. వాక్యముతో సమాధానం చెప్పాడు యేసు. తనతో పాటు ఉన్నటువంటి శిష్యుల దగ్గరికే వచ్చింది సాతాను. వెంటనే సాతానా పక్కకు పో అన్నాడు. పేతురును ఆవరించింది. ఆయన మరణించాలి, తిరిగి సమాధి చేయబడాలి, తిరిగి లేవాలి, అప్పుడు లోకానికి రక్షణ వస్తుంది. ఆ రక్షణ దూరం చేయాలి అనే ఆలోచనతో పేతురులో జొరబడింది. ఇది నీకు దూరమగును గాక అనగానే యేసు ప్రభు వాడి తంత్రాలు ఎరిగి సాతానా పక్కకి పో అన్నాడు. కనుక దెయ్యం అనేది ఎక్కడో లేదు, మనుషుల మధ్య ఉన్నది, మనుషుల్లోనే ఉంది. మనుషులే వాడికి కావాలి, మనుషుల్నే ఆవరిస్తుంది. వాక్యాన్ని చెప్పకుండా, వాక్య ప్రకారం నిన్ను బ్రతకకుండా అనేక విధమైనటువంటి తంత్రాలు వాడు ప్రయోగిస్తూ ఉంటాడు. ఒక మొబైల్ ఉంది, చక్కగా వాక్యం వింటా ఉన్నాం అనుకోండి. వాక్యం వింటా ఉంటుంటే మంచి రొమాంటిక్ ఒక పాట ఒకటి వస్తుంది, పా వాక్యం మధ్యలోనే వస్తుంది. కొన్ని కొన్ని సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి, యాడ్స్ వస్తాయి, యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ కూడా ఏదన్నా సంతూర్ గురించో, షాంపూల గురించో, వీటి గురించో రాదు.
ఒక అశ్లీలమైనటువంటి ఒక రొమాంటిక్ ఉన్నటువంటి పాటలు వస్తూ ఉంటాయి దేవుని మెసేజ్లు వినేటప్పుడు. ఎవరు పంపుతున్నారు అవన్నీ? అపవాది. ఆడి తంత్రాలు. ఎమ్మటనే తల పక్కకు తిప్పుకొని స్కిప్ వచ్చిన దాకా ఆగి స్కిప్ కొట్టి మరలా వాక్యం వినాలి. ఈరోజు ఆడి యొక్క ఆధీనంలో ఉంది లోకమంతా. దుష్టు మనుషులందరిని పట్టి లాగి వాడి యొక్క వలలో వేసుకున్నాడు అపవాది. అగ్నిలో నుంచి లాగినట్టు కొందరినన్నా లాగుదామనేటటువంటి ఆలోచనతోటి దేవుని యొక్క మాటలు ప్రకటిస్తున్నాం. దయ్యం తంత్రాలు ఎరగాలి. యుద్ధం చేసేటవాడు ప్రత్యర్థి యొక్క బలం ఎంతో తెలుసుకోవాలి. తెలుసుకొని యుద్ధం చేయాలి. బలం తెలుసుకొని యుద్ధం చేయాలి. బలం లేక అతని బలం తెలియకుండా మూర్ఖంగా మనం ముందుకెళ్ళామనుకో మన ప్రాణానికే ప్రమాదం. కనుక ప్రియమైనటువంటి రెండంచులు వాడిగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాక్యం ఖడ్గంతో అపవాదితో మనం యుద్ధం చేయాలి. అపవాదిని జయించాలి. అపవాదిని జయించాలి. లోక నేను లోకమును జయించి ఉన్నాను అంటాడు యేసుక్రీస్తు ప్రభు వారు. లోకాన్ని జయించడం అంటే అపవాదిని జయించాలి. లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపుడము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టేది ఎవడు? అపవాది. తండ్రి వలన పుట్టినవి కావు ఇవన్నీ, అపవాది పెట్టాడు ఇవన్నీ. చెట్టు చేసింది దేవుడే. ఆ చెట్టు పండు తినాలి అని ఆశ పెట్టింది ఎవరు? ఆశ చూపించింది ఎవరు? అపవాది. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, లోకంలో అనేక ఆశలు చూపిస్తూ ఉంటాడు అపవాది. ఆ ఆశకు లోనవ్వకండి, ఆశకు లోనవ్వకండి. ఆ ఆశకు కనుక పడిపోతే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ నిన్న వచ్చింది ఒక వార్త, బా ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి, ఏమంటే ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి అంట కుటుంబం భార్యాభర్తలు ఇద్దరు కొన్ని లక్షల రూపాయలు బాకీ వేసుకో బాకీ చేశారంట. భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు ఆడారంట ఆన్లైన్ గేమ్స్. బాకీ అయ్యేసరికి నాలుగు సంవత్సరాల పిల్లవాడికి కూడా మందు పురుగుల మందు ఇచ్చి కుటుంబం అంతా చచ్చిపోయారండి. మరి ముఖ్యంగా చాలామంది ఈ యొక్క ఆన్లైన్ గేమ్స్కి, ఈ రమ్మీకి కానీ ఈ గేమ్స్కి చాలా ఎడిక్ట్ అయిపోయారు. ఆ మాయలో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఇక వాళ్ళు ఏం లేదు, ఇక ఇక ఆ మాయలోనే ఉంటారు, ఆ మత్తులోనే ఉంటారు. ఇక ఏదో వస్తుందో వస్తుందని చెప్పి ఆశ చూపిస్తాడు. స్టార్టింగ్లో ఆశ చూపిస్తాడు, స్టార్టింగ్లో బాగా డబ్బులు వస్తున్నట్టుగా చూపిస్తాడు, తర్వాత మొత్తం గుంజుతాడు. జాగ్రత్త, జాగ్రత్త, చాలా జాగ్రత్త. కుటుంబాలు, ఫ్యామిలీ, పిల్లలు. ఒక కుటుంబంలో ఒక యజమానుడు చనిపోతే కుటుంబం మీద చాలా భారం పడుతుంది, పిల్లలు అనాథలు అయిపోతారు. ఆత్మను గురించినటువంటి ఆలోచన ఈరోజు సమాజానికి లేదు, అందుకే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
దేవుని కోసం బ్రతకండి, బైబిల్ చదవండి, బైబిల్ నేర్చుకోండి, అపవాది తంత్రాలను తెలుసుకోండి. ఎందుకంటే చాలా బలవంతుడాడు. యేసు ప్రభుతో ఉన్నటువంటి శిష్యుల్లోనిగా జ్వరబడ్డాడు, యోధాలో కూడా జ్వరబడ్డాడు. ఇస్కరియోతు యోధ, పేతురు పేతురులో జ్వరబడ్డాడు స్టార్టింగ్ పని కాల. యేసు ప్రభు వెంటనే సాతాన వెళ్ళిపో అన్నాడు. యోధాలోకి జ్వరబడ్డాడు. మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు, మీలో ఒకడు సాతానని యేసు ప్రభు ముందే చెప్పాడు. కానీ యోధా సరి చేసుకోవాలా, పేతురు సరి చేసుకున్నాడు. ఉరి పోసుకొని చచ్చిపోయాడు దేవాలయంలో వెండి నాణ్యాలు పాడవేసి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, అపవాది మనతోటే ఉంటుంది, మనలోనే ఉంటుంది. వాడి తంత్రాలు మనం ఎరిగి బ్రతకాలి. బ్రతికితేనే పరలోకం. అతని యొక్క తంత్రాల ప్రకారం కనుక నువ్వు ఉంటే, అపవాది ప్రకారంగా, అపవాది ఆలోచన ప్రకారం అంటే ఆలో ఆటోమేటిక్గా అర్థమైపోతుంది దేవుని పని, దేవుని మాట, దేవుని కార్యాలు, దెయ్యపు పని, దెయ్యపు మాట, దెయ్యపు కార్యాలు అర్థమైపోతాయి సహజంగా. ఇది దెయ్యపు మాట, ఇది దేవుని మాట కాదు అని అర్థమైపోతుంది. కనుక ఆలోచనతో దేవుడు వివేకం మనకి ఇచ్చాడు కాబట్టి వేసే ప్రతి స్టెప్పు మీరు ఏమంటున్నాడు పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మీరు మీరు మెలకువగా ఉండండి అంటున్నాడు. ఐదు ఎనిమిదిలో పేతురు రాసిన మొదటి పత్రికలో ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, నిద్రపోమాకండి. ఎవరికి రాశాడు పత్రిక పేతురు? సంఘానికి రాశాడు. సంఘం సంఘం అంటే ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారికి చెబుతున్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. ఒక యుద్ధం చేసేవాడు నిద్రపోతే నిద్రపోకూడదండి, నిద్రపోకూడదు. మెలకువగా ఉండండి, మెలకువగా, నిబ్బరమైన బుద్ధి గలవారై. బుద్ధి ఆడ దొరుకుతుంది నీకు? నీకు బుద్ధి రావాలంటే ఏంటి? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తునందు గుప్తములై ఉన్నాయి. ప్రతిదీ లింక్ ఉంది బైబిల్లో మాట, ప్రతి మాటకు లింక్ ఉంది. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తునందు గుప్తములై ఉన్నవి, కొలసి రెండు మూడు. ఆ వాక్యము క్రీస్తే వాక్యము. ఆ వాక్యము కలిగిన వారై మెలకువగా ఉండండి. వాక్యము కలిగిన వారై మెలకువగా ఉండండి. వాక్యం ఉంటే వాడి తంత్రాలు మీకు తెలుస్తాయి. వాక్యము లేకపోతే వాడి తంత్రాలు తెలీదు. వలలో ఉండి కూడా పాట పాడుతున్నట్టుగా ఉండిద్ది అక్కడ మన మన పరిస్థితి. అర్థాలు మారుస్తుంది, ఉభయార్థాలు. అదృశ్య వినాశిని అపవాది, క్రైస్తవుల యొక్క విరోధి అపవాది. అపవాది తంత్రాలు తిరిగి బ్రతకాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.